నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో సమస్తమా సనుతించుమా. ఆవేదనతో బాధతో విసిగి వేసారినావా, ఆవేదనతో బాధతో విసిగి వేసారినావా. నిన్నే కీర్తింతును, నిన్నే కొనియాడెదను, నిన్నే ఘనపరచెదను యేసయ్యా. నిన్నే కీర్తింతును, నిన్నే కొనియాడెదను, నిన్నే ఘనపరచెదను యేసయ్యా. కన్నీటితో పాదాలనే కడిగిన నా హృదయంను నీకై అర్పించిన, వెలకట్టలేనిది నీ ప్రేమ నాకై, వెలకట్టలేనిది నీ ప్రేమ నాకై. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో సమస్తమా సనుతించుమా. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో సమస్తమా సనుతించుమా. ఆవేదనతో బాధతో విసిగి వేసారినావా. పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. Lord, I thank you, Father. యేసయ్యా, మార్నింగ్ నుంచి ప్రభా ఇంతవరకు ప్రభా నీ కృపలో, నీ కాపుదలలో, నీ క్షేమంలో నాయన, నీ రెక్కల చాటున ప్రభా, నీ కరుణా హస్తములో ప్రభా తండ్రి మా అందరినీ జ్ఞాపకం చేసుకొని కాచి కాపాడిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. Lord, I thank you, Father. యేసయ్యా, ప్రపంచ వ్యాప్తంగా ప్రభా, ఈవెన్ ఇన్ ఇండియా ఆల్సో ప్రభా తండ్రి, స్ట్రేంజ్ థింగ్స్ ప్రభా తండ్రి, which we haven't seen ప్రభా తండ్రి, or which we haven't perceived ప్రభా తండ్రి నాయన, things of that kind are taking place ప్రభా. మాకు అర్థమవుతున్నది ప్రభా, ఇవన్నీ రాకడకు సూచనలు అని ప్రభా. యేసయ్యా నాయన, నాయన నీ రాకడ కొరకు, నీ రాజ్యం కొరకు ప్రభా ఆయుష్ ఉంటుండగానే ప్రభా నాయన నీ కృపలో ప్రభా నాయన నీ ఆత్మ సహాయముతో నీ నడిపింపుతో ప్రభా అడుగుతున్నాము, బ్రతిమలాడుతున్నాము ప్రభా.
మమ్మల్ని నీకులాగా మార్చి యేసయ్యా ప్రభా, వాక్యానుసారమైన జీవితాలతో ప్రభా, నీ ఆజ్ఞలు గైకొని నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తంలో. Lord, I thank you, Father. Hallelujah. యేసయ్యా, నీ లేఖనం సెలవిస్తుంది, "Taste and see that the Lord is good." ప్రభా తండ్రి నాయన, we have tasted ప్రభా తండ్రి నాయన. తర్వాత లోకంలో ప్రభా ఏది ప్రభా నీ అంతగా ప్రభా తండ్రి నాయన రుచించలేదు ప్రభా. Wherever see we look into the world ప్రభా, మేము లోకంలో ఎక్కడ చూసినా మోసం, మోసం, అబద్ధము ప్రభా. It is only cheating and a lie, Father. ప్రభా తండ్రి నాయన, whatever we see ప్రభా, మా కళ్ళు ఏది చూడగలుగుతుందో అదంతా టెంపరరీ ప్రభా. చూడనిది ప్రభా తండ్రి నాయన, yes, the things which are unseen ప్రభా తండ్రి ఆ పర్మనెంట్ ప్రభా తండ్రి. పరలోక రాజ్యం మేము చూడలేదు ప్రభా, అది ప్రభా తండ్రి ఎవర్లాస్టింగ్ ప్రభా తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా. దానికి మార్గము నీవే ప్రభా తండ్రి నాయన. నేను ఒకప్పుడు చూశాను ప్రభా, మళ్ళీ ఈ కాలంలో నాయన నేను చూడటం లేదు ప్రభా తండ్రి నాయన. నీ స్వరము నేను వినటం లేదు. ఒకప్పుడు విన్నాను ప్రభా. That is what is pinching me very much, Father. Yes, yeah, నాయన నీకు స్తోత్రాలు. I thank you for Revelation 2, 4 and 5, Prabha. I have one thing against you, that you have left your first love, Prabha. Left కి synonyms abandoned, Prabha తండ్రి, వదిలివేశావు ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. Lord, I thank you, Jesus. Hallelujah. ప్రభా తండ్రి నాయన, for this I don't take blame of anyone, ప్రభా తండ్రి నాయన. కానీ ప్రభా యేసయ్యా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా నాయన, I thank you for all the suffering, all the pain and all the affliction ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. కానీ you're God of another chance ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన. In all humbleness and in reverence, I come to you, Prabha, tonight. యేసయ్యా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తు. Lord, I thank you, Father. ప్రభా, విరిగి నలిగిన హృదయాన్ని నీవు అలక్ష్యము చేయవ నాయన. నీ లేఖనము బట్టి ప్రభా, I take strength by the scripture ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మంచి యేసయ్యా, నువ్వు నాకు అనుగ్రహించిన ద బెస్ట్లో ప్రభా తండ్రి నాయన ప్రార్థన ప్రభా. యేసయ్యా, ప్రేయర్ రాని నాకు ప్రేయర్ నేర్పించు, వర్షిప్ రాని నాకు ప్రభా వర్షిప్ నేర్పించు, పాటలు రాని నాకు పాటలు నేర్పించు, వాక్య జ్ఞానం లేని నాకు ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా మర్మాలు బయలుపరుస్తున్నావు ప్రభా. నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ చిన్న ప్రార్థన పరిచర్యలో ప్రభా, నీవు నాకు అనుగ్రహించిన ఈ చిన్న పరిచర్యలో అనేక నశించిపోయే ఆత్మల కొరకు నాయన నేను ప్రార్థన విజ్ఞాపన చేయుచుండగా ప్రభా, ప్రార్థన ఆలకించువాడ సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. You will look at my heart and my attitude, the way I pray, ప్రభా తండ్రి నాయన, for the perishing souls, ప్రభా, and for the perishing of my soul also, Father. నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
నిన్ను తెలియక ప్రభా ఎంతో మంది నశించిపోతున్నారు యేసయ్యా. నువ్వు మంచివాడవని, నువ్వు రక్షకుడు అని, నువ్వు స్వస్థపరుస్తావని నాయన, నువ్వు బంధకాల నుంచి విడిపిస్తావని, దురాత్మ చీకటి శక్తుల మీద ప్రభా తండ్రి నాయన వాటి బంధకాల నుంచి నాయన నాయన వాళ్ళకి విడుదల కలుగు చేస్తావని, తరతరాలుగా వస్తున్న జనరేషనల్ కర్స్ ఓవర్ there నాయన లైఫ్స్ ప్రభా, you will break the yoke అని ప్రభా తండ్రి నాయన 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 నాకు మాకు తెలియక ప్రభా తండ్రి నాయన we are believing ప్రభా తండ్రి నాయన నా the lie of the Satan ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు యేసయ్యా. యేసయ్యా మమ్మల్ని విడిపించమని ప్రభా, మమ్మల్ని కనికరించమని, కృప చూపించమని, క్షమించమని వేడుకుంటున్నాం యేసయ్యా. భూమి మీద సమస్త మానవ కోటి కొరకు, సర్వ సృష్టి కొరకు ప్రభా తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో నాయన నీవు నాకు అనుగ్రహించిన ప్రభా తండ్రి నాయన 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 ఈ చిన్న పరిచర్యలో ప్రభా తండ్రి నాయన యేసయ్యా నీ హస్తాల్లో పెడుతున్నాను ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు చూడాలి, నువ్వు వినాలి ప్రభా తండ్రి నాయన. నీవు ప్రభా తండ్రి బ్లెస్ చేస్తే ఎవరు ఆపలేరు ప్రభా, కానీ నీవు ఆపితే ప్రభా ఎవరు ప్రభా తండ్రి దీవించలేరు ప్రభా. నీకు వందనాలు Lord. I thank you ప్రభా. Lord, I claim ప్రభా that you're the Alpha and the Omega for my life and for our lives. Lord, I pray and I claim that you're the beginning and the end, the first and the last, Father. నాయన నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఎంతో మంది ప్రభా తండ్రి నాయన యేసయ్యా మానసిక ఒత్తిడితో ప్రభా తండ్రి నాయన యేసయ్యా రిలేషన్షిప్ ప్రభా తండ్రి బ్రేక్ అయిపోయి ప్రభా తండ్రి ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియక ప్రభా చీట్ చేయబడి ప్రభా తండ్రి లైఫ్ని ఎండ్ చేయాలని ఎంతో ఏడుస్తుండగా ప్రభా తండ్రి నాయన అందరినీ నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్యా మానసిక వ్యాధికి మందు లేదు అని, కానీ ప్రభా you are the medicine. Why? Because ప్రభా తండ్రి నాయన నీవు పరమ వైద్యుడి, ఆయన పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థత. యేసయ్యా పచ్చి మ్రాను మీద ప్రభా ఎంతో ప్రభా తండ్రి క్రూరంగా ప్రభా మేము మేకులు దిగ్గొట్టేసాము ప్రభా తండ్రి నాయన, గులాబు నలిపేసినట్టు నలిపేసాము యేసయ్యా, ఏమాత్రం కనికరం లేక. అందుకే అంటున్నావు ప్రభా తండ్రి మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి అని నాయన నీవు యెరూషలేము కుమార్తెలతో అంటున్నావు ప్రభా. యేసయ్యా మమ్మల్ని క్షమించు ప్రభా తండ్రి. First word you spoke on the cross is forgiveness. క్షమాపణ ప్రభా తండ్రి. వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరు యేసయ్యా నువ్వు ఆ మాట అని ఉండకపోతే యేసయ్యా Yesaya, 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 forgive me, I pray, Prabha. Forgive the mankind, I pray, Prabha. Forgive us of all our sin, all our mistake, all our iniquity and our transgressions, I pray, Prabha. Wash us with your precious blood, Prabha. Even from every minute and secret sin, Prabha, give us deliverance, I pray tonight, Naina.
నాయన నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఏ మ్యాటర్ అయినా ప్రభా ఏ మనిషికి తెలిస్తే ప్రాబ్లం లేదు ప్రభా, కానీ అది నీకు తెలిస్తేనే ప్రభా ప్రాబ్లం. ఏ మనిషి మమ్మల్ని ఏ పాపం నుంచి, శాపం నుంచి, దోషం నుంచి, అపరాధం నుంచి, అపవిత్రత నుంచి మాకు విడిపించలేరు ప్రభా తండ్రి. పైగా దాంట్లో ఉండేటట్టు వారి మాటలు, వారి చూపులు ప్రభా తండ్రి గాసిప్ చేస్తుండగా, కానీ నీ మాట, నీ చూపు ప్రభా మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి నుంచి చావు గోతు నుంచి లేవనెత్తుతుంది యేసయ్యా. Lord, I thank you, Jesus. Hallelujah, hallelujah, hallelujah. నీవంటున్నావు ప్రభా, love your neighbour as thyself ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, మా నేబర్స్ని ప్రభా మేము అంతకంతకు ప్రభా తండ్రి వారి జీవితంలో నువ్వు అనుగ్రహించిన ఆశీర్వాదం తలాంత బట్టి అంతకంతకు ప్రభా మేము వాళ్ళ ప్రభా ద్వేషిస్తూ అసూయ ప్రభా ఈర్ష్య పెంచుకొని ప్రభా వాళ్ళు నేమ్ ఫేమ్ టార్నిష్ చేయడానికి ప్రభా ఏదైనా చేయడానికి ప్రభా మేము ఏ మాత్రము వెనకాడని ప్రభా తండ్రి నాయన తుచ్చమైన మనస్తత్వంలో మైండ్ సెట్లో ఉంటుండగా ప్రభా మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నా. Lord, I thank you Father. నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. Lord, I thank you Father ప్రభా, నీ కృప ఉన్నది కాబట్టి ప్రభా నాయన మేము నిర్మూలము కాకున్నాము ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆయనను ప్రభా తండ్రి నాయన యేసయ్యా నువ్వు హృదయాన్ని చూచే దేవుడు ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా ప్రభా తండ్రి నాయన ఆ ఒక్క గొర్రె తప్పిపోయిందట ప్రభా, 99 ఉన్నాయట ప్రభా, నువ్వు వెతుక్కుని వెళ్ళావు. అది తల్లి గర్భంలో ఎలాగ రూపింపబడిందో ప్రభా తండ్రి, దాన్ని ఎలాగ పెంచుకున్నావో అది నీకే తెలుసు యేసయ్యా. Lord, I thank you Jesus. Hallelujah. Rima షికరియా రబోష్. Lord, I thank you. Rina Sike Ilako Raha Sikariya Raboshi Rima Mama Mara. యేసయ్యా ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీవిస్తున్నారు, ఎంతమంది విడుదల కావాలనుకుంటున్నారు, ఎంతమంది వారి జీవితాల పాపాల నుంచి శాపాల నుంచి నాయన విడుదల పొంది ప్రభా పరిశుద్ధంగా ప్రభా నీతో సహవాసం చేసి నీలాగా జీవించాలని వాక్యానుసారంగా ప్రభా నీ ఆజ్ఞలు గైకొని నీ సంపూర్ణ పరిపూర్ణ నిండు మనసుతో ఎవరు కన్నీటితో బ్రతిమలాడుతున్నారో ప్రభా నీవు దాటిపోని దేవుడు ప్రభా నాయన నీకు స్తోత్రాలు యేసయ్యా ప్రభా తండ్రి. ఆ కుష్ఠరోగి వచ్చి అంటున్నాడు ప్రభా, యేసయ్యా నీకు ఇష్టమైతే నాయన నువ్వు నన్ను స్వస్థపరచగలవు అని ప్రభా నాయన నిన్ను అడుగుతుండగా బ్రతిమలాడుతుండగా నాయన నీవు అంటున్నా I am willing, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మ. యేసయ్యా ప్రభా మేము శుద్ధులు కావాలని ప్రభా తండ్రి టు నైట్ ప్రభా తండ్రి నీ నామంలో నీ చిత్తమై ఉన్నది ప్రభా. ఈ ఆయుష్ని ప్రభా ఉంచి ప్రభా ఈ దీపాన్ని ఆరిపోకుండా నాయన నీ సన్నిధిలో విజ్ఞాపన చేయడానికి అనుగ్రహించిన కృప బట్టి స్తోత్రాలు.
సర్వోన్నతుడివి, సర్వశక్తి గల ప్రభు యేసయ్యా. యేసయ్యా, you are our creator, you are Elohim, you are Yahweh ప్రభా, the one who exist ప్రభా తండ్రి. నాయన నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎంతోమంది ప్రభా తండ్రి నాయన అనారోగ్యాలు ప్రభా బారిన పడిపోయి ఉన్నాము ప్రభా తండ్రి. యేసయ్యా ప్రభా, మేము ప్రభా తండ్రి నాయన నీ ఎడల భయభక్తులు కనపరిస్తే ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన పాపాన్ని అసహించుకుంటే ప్రభా తండ్రి నాయన, if you fear you and shun evil ప్రభా తండ్రి, మా దేహంలో ఆరోగ్యం, ఎముకలకు సత్వాన్ని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా తండ్రి, పాపాన్ని ఏ మాత్రము వదలము ప్రభా తండ్రి నాయన. నీ ఎడలు ఏ మాత్రము భయభక్తులు కనపరిచిన ఈ జీవితాల్లో ప్రభా సాతాను ప్రభా మమ్మల్ని జల్లి పట్టేసి ప్రభా అనారోగ్యం పాలు చేస్తుండగా ప్రభా సాతాను ఉచ్చు నుంచి, పాపం నుంచి, లోకం నుంచి, లోక స్నేహం నుంచి ప్రభా, శరీర ఇచ్చ నుంచి ప్రభా తండ్రి, లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా మమ్మల్ని విడిపించమని వేడుకుంటున్నాం, బహు వినయంగా వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాము ప్రభా. యేసయ్యా, యేసయ్యా ప్రభా, మేము మట్టి యేసయ్యా ప్రభా తండ్రి, దుమ్ము వంటి వారము, ధూళి వంటి వారము ప్రభా. కనికరించు ప్రభా, నీతో సహవాసం చేయడానికి ప్రభా నాయన, నీతో ఫ్రెండ్షిప్ చేస్తే ప్రభా నువ్వు ఎప్పుడు తిట్టవు, దూషించవు, అబద్ధ సాక్ష్యము పలకవు ప్రభా, నేరారోపణ చేయవు యేసయ్యా, మంచి యేసయ్యా. Lord, I thank you. మాకు దొరికిన యేసయ్య లోకం అందరికీ దొరికి యేసయ్యా. వారి జీవితాల్లో, వారి అపరాధాల్లో ప్రభా, వారి కుటుంబంలో ప్రభా, వాళ్ళ జాబ్స్లో, వాళ్ళ వర్క్ ప్లేస్లో ప్రభా తండ్రి నాయన యేసయ్య, ప్రతి ఒక్క పరిస్థితుల్లో వాళ్ళ బిడ్డల జీవితాల్లో ప్రభా నువ్వు అద్భుతంగా క్షేమం అనుగ్రహిస్తావు ప్రభా, మాకు ధైర్యము ప్రభా. యేసయ్యా ప్రభా తండ్రి, నాకు బ్యాంక్ బ్యాలెన్స్ ఏమీ లేకపోయినా నా బ్యాంక్ బ్యాలెన్స్ నీవే యేసయ్యా, నా ధైర్యం నీవే యేసయ్యా, నా కొండ, నా కోట, నా దుర్గము, నా శైలము. నాకు ఏ కష్టం వచ్చినా ప్రభా నువ్వు ఖచ్చితంగా బయటకు తెచ్చేస్తావు ప్రభా తండ్రి. That is my hope and experience ప్రభా ఆఫ్ these 28 years నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా. Lord, I thank you Father. యేసయ్యా, నా జీవితంలోనే కాదు ప్రభా నాయన, నీవు ప్రభా నాకు అనుగ్రహించి ప్రభా తండ్రి, నేను ఎవరెవరు నిమిత్తము నాయన నువ్వు ప్రార్థన చేయాలని నీ ఆత్మ సహాయము నడిపి అందరి జీవితాల్లో ప్రభా అట్టి కార్యము నీవు జరిగించావు ప్రభా, నీవు జరిగిస్తున్నావు ప్రభా, ఇంకా జరిగిస్తావు ప్రభా తండ్రి. ఎందుకంటే ప్రభా that is the ministry ప్రభా తండ్రి నాయన, ప్రార్థన పరిచర్యని నాయన నీవు నాకు ఇచ్చావు ప్రభా. నాకు ప్రేయర్ చేయడం అంటే రాదు యేసయ్యా, నాకు తెలియదు, నాకు ఇష్టం లేదు, కానీ నాయన నాకు ఎవరు లేరు కాబట్టి నువ్వు నాకు ప్రార్థన బోధించావు ప్రభా. ఎందుకంటే నాయన నీతో మాట్లాడితే నాకు నెమ్మది, నీతో మాట్లాడితే నాకు సంతృప్తి, నీతో మాట్లాడితే నాకు సమాధానం. మనుషులతో మాట్లాడితే చనిపోవాలనిపిస్తుంది, నీతో మాట్లాడితే బ్రతకాలని ఆశ పుడుతుంది యేసయ్యా. నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా ప్రభా, యేసయ్యా భూమి మీద మనుషులు ప్రభా తండ్రి ఎటువంటి రోగాలు బారిపడినా ప్రభా, యేసయ్యా గుండె సమస్యల ప్రభా, హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, కార్డియక్ ప్రాబ్లమ్స్ ప్రభా తండ్రి నాయన, లంగ్, లివర్, కిడ్నీ, స్పైనల్ ప్రభా, nervous problem, arthritis problem, knee problem ప్రభా, బ్రెయిన్ ట్యూమర్స్ ప్రభా తండ్రి నాయన, బ్రెయిన్ హ్యామరేజ్ ప్రభా తండ్రి, థాలసేమియా మేజర్ ప్రభా, we name a disease, ఒక జబ్బు అని అంటే ప్రభా యేసయ్యా దానికి మెడిసిన్ నీ దగ్గర ఉన్నది ప్రభా. ఎందుకంటే నీవంటున్నా I'm Jehovah Rapha the Lord ఆ హీలర్ అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా, ఎవరు ప్రభా హాస్పిటల్ బిల్స్, మెడికల్ బిల్స్ కట్టుకోక, మెడిసిన్స్ కొనుక్కోలేక, డాక్టర్ దగ్గర చెకప్కి వెళ్ళలేక, ఒకవేళ వెళ్ళినా తెలిసిన ప్రభా తండ్రి నాయన నేను చనిపోతానని బెంగతో నా భార్యను ఎవరు చూసుకుంటారు, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, భార్య ప్రభా తండ్రి నాయన నా భర్త చనిపోతే ఎలాగా అని ఏడుస్తుండగా ప్రభా, I pray and intercede for every one of that kind Jesus. Hallelujah. Rima Shekariya. మాకు దిక్కు నీవే నాయన, మేము నీ శరణు చొచ్చి ఉన్నాం, మమ్మల్ని క్షమించి ప్రభా. యేసయ్యా నీ చిత్తానుసారంగా నీ కృప మేము పొందుకొని ఉంటే ప్రభా తండ్రి నాయన, అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా హాస్పిటల్స్లో, ఐసీయూలో ప్రభా, యేసయ్యా వివిధ రకాలైన హాస్పిటల్స్లో ప్రభా, క్యాన్సర్ వాళ్ళు చాలా ఏడుస్తారు ప్రభా, ఎందుకంటే కీమోస్ చాలా కష్టం, ఇంజెక్షన్స్ చాలా కష్టం. యేసయ్యా మమ్మల్ని క్షమించి, మమ్మల్ని క్షమించి, మా తిరుగుబాటుతనం, మా లోబడనోళ్ళని తనము మా మీదైతే క్షమించి యేసయ్యా, క్షమించి నా యేసయ్యా ప్రభా, మమ్మల్ని మేము ప్రభా సజీవ యాగంగా సర్వాంగంగా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. బలిపీఠాల మీద ఈ జీవితాలు, మా కుటుంబాన్ని ప్రభా మేము సమర్పిస్తున్నాం. నీ చిత్తము జరుగును గాక. Your will be done I pray ప్రభా తండ్రి. నువ్వు కష్టంగా లోకంలోనికి వచ్చి నీ ప్రాణం పెట్టలేదు ప్రభా, చాలా ఇష్టంగా ఎంతో ప్రేమతో పెట్ట. అందుకే ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి పరిశుద్ధ గ్రంథాన్ని the message of love ప్రభా, మెసేజ్ ప్రభా, ప్రేమ పూర్వకమైన సందేశము ప్రభా. Lord, I thank you. Forgive us, forgive the mankind. I pray, give us salvation. I pray, give us salvation to the mankind. I pray according to your will, your grace and your mercy. ప్రభా, మేము రక్షింపబడితే ప్రభా తండ్రి నాయన మా జీవితంలో గొప్ప అసెట్ ప్రభా తండ్రి, గొప్ప ధైర్యము ప్రభా, బ్రతకాలన్న ఆశ నిరీక్షణ ప్రభా తండ్రి. ఎటువంటి పరిస్థితుల్లో ప్రభా సాతాను ప్రభా తండ్రి మమ్మల్ని నెట్టివేసిన, తోసివేసిన మనుషులు మాటలు ప్రభా తండ్రి నాయన మమ్మల్ని ఆ పరిస్థితిలోంచి బయటికి రాకుండా చేసిన మనుషులు చూపులు ప్రభా, కానీ ప్రభా ప్రతి ఒక్క దాని నుంచి నాయనను మమ్మల్ని బయటికి తెస్తావు నాయన. You are the consuming fire Father నాయన, నీకు స్తోత్రాలు. నువ్వు దహించి అగ్ని ఉన్న దేవుడు ప్రభా. ప్రపంచం అంతా ఒకవైపు ఉన్నా ప్రభా తండ్రి నాయన, నాయన నిన్ను ఎరిగిన బిడ్డ ఒకవైపు ఉన్నా ప్రభా, one man with God is majority. I saw it ప్రభా తండ్రి. I was Not dead only because of your grace and your mercy, your love, Prabha, which you brought me out of the miry clay pit, Prabha. నాయన నీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నా. సర్వోన్నతుడు, సర్వశక్తి గల ప్రభువు యేసయ్యా ప్రభా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన రాజులు నాయన అధికారులు నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. వాళ్ళ వారి కుటుంబానికి క్షేమము భద్రత అనుగ్రహించా ప్రభా. రాత్రికాల సమయంలో వాళ్ళు ప్రభా పండుకుంటుండగా ప్రభా ప్రశాంతమైన నిద్ర మా అందరికీ దయచేయమని ప్రభా, రక్షణ మారు మనసు పశ్చాత్తాపం మాకు కలుగ చేయమని వేడుకున్నా. ఇరాన్, ఇజ్రాయెల్ ప్రభా, రష్యా, యూక్రెయిన్ ప్రభా, టాన్సేనియా ప్రభా తండ్రి, ఇండోనేషియా ప్రభా తండ్రి, నైనిటాల్ ప్రభా తండ్రి నాయన, different places in the world ప్రభా తండ్రి నాయన, wherever the national Asia natural disasters are taking place ప్రభా తండ్రి నాయన, ఏసియా ప్రజల్ని ప్రభా నీ చిత్తానుసారంగా క్షమించి కాచి కాపాడి రక్షణ దయచేయమని వేడుకుంటున్నా ప్రభా తండ్రి నాయన. ఏ గృహాల్లో ప్రభా చంటి పిల్లలు, చిన్న పిల్లలు ప్రభా, ఫర్ that matter ఎవరికి బాగలేక ప్రభా తండ్రి ఏమవుతుందో తెలియక, ఒకవేళ లెఫ్ట్ సైడ్ పెయిన్ వచ్చి చేయి లాగుతుందని ప్రభా తండ్రి నాయన నాయన ఏసియా నాలాగా టెన్షన్ పడి ఉంటే ప్రభా తండ్రి నాయన నాయన నువ్వు ఒక్క మాట మాత్రం సెలవిస్తే చాలు ప్రభా, అది స్వస్థతను అందుకుంటా. ఏసియా మా చంటి బిడ్డలు చాలా ఏడుస్తుంటే మాకు తెలియదు ఏం చేయాలో, కానీ ప్రభా మా చంటి బిడ్డలు నీ చేతులకు, మా కుటుంబాలు నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా తండ్రి. మేము మా నా ఇంటి వారు ప్రభా తండ్రి నీ పాదాల చెంతుంటాం, నీ సేవ చేస్తాం ప్రభా, ఇష్టంగా చేస్తాం ప్రభా, మాకు ఎంతో ఇష్టంగా ప్రభా యేసయ్యా ఎంతో బాగా పోషిస్తున్నాము ప్రభా తండ్రి. ఆత్మీయంగా కూడా చాలా బాగా పోషించి యేసయ్యా ప్రభా, కృప చూపించి యేసయ్యా, కనికరించి యేసయ్యా ప్రభా తండ్రి నాయన మాకు ఆత్మీయంగా మంచి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, స్నాక్స్ ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన డైట్ సప్లిమెంట్స్ ప్రభా తండ్రి నాయన ఆత్మీయంగా అనుగ్రహించు ప్రభా తండ్రి నాయన. ఆత్మీయంగా మమ్మల్ని సమృద్ధిగా పోషించేసి నీలో అంటకట్టబడి నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభా, ఎడతెగక ప్రార్థిస్తూ ప్రభా, మా కొరకు అనేకుల కొరకు ప్రభా తండ్రి నాయన ప్రార్థన చేయడానికి కృపను అనుగ్రహించమని వేడుకున్నాం ప్రభా. మా ఇండియాలో ప్రభా టెంపరేచర్స్ ప్రభా చాలా సిజ్లింగ్గా ఉన్నాయి ప్రభా. ఒక్కసారి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రభా అయిన దెబ్బను రాత్రి వెన్నెల దెబ్బైనను మాకు తగలకుండా నాయన నీవు మమ్మల్ని కాచి కాపాడమని వేడుకుంటున్నాం, బ్రతిమలాడుతున్నాం తండ్రి నాయన నీకు స్తోత్ర. ఎస్యా విడోస్ని, ఆర్ఫన్ చిల్డ్రన్ని జ్ఞాపకం చేసుకోమని ఎస్యా వాళ్ళకి సేఫ్టీ లేక ప్రభా తండ్రి నాయన ఎంతో భయముతో బిక్కుతో ప్రభా ఈ దుష్ట లోకంలో ఎలాగ వారు వారు బిడ్డలు ఎలాగ జీవించాలో పోషణ ఆధారం లేకుండా ప్రభా తండ్రి నాయన దుష్టుడికి ప్రభా ఎటు మాత్రము ప్రభా ఛాన్స్ ఇవ్వకుండా ప్రభా తండ్రి వారు నీకు లోబడి ప్రభా ఈ జీవితంలో ప్రభా ఎంతో పరిశుద్ధతతో తల ఎత్తుకొని ఎంతో ధైర్యంతో ప్రభా సేఫ్టీ సెక్యూరిటీతో జీవించే కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటున్నా ప్రభా తండ్రి నాయన. ఏసియా ప్రభా తండ్రి schools, colleges, universities, work place, బిజినెస్కి ప్రభా జర్నీస్లో వారందరూ ప్రభా క్షేమంగా వారి వారి గమ్యస్థలాలు చేర్చిన ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
ఇంకా ఎవరైనా జర్నీలో ఉంటే వాళ్ళ గమ్యానికి ప్రభా క్షేమంగా చేర్చమని వేడుకుంటున్నా ప్రభా తండ్రి నాయన. Yes, I submit all the railways, roadways, airways, waterways ప్రభా తండ్రి నాయన into your precious hands ప్రభా తండ్రి. నీకు వందనాలు చెల్లిసి రాత్రికాల సమయం మాకు ప్రశాంతమైన నిద్ర దయచేయమని వేడుకుంటూ నాయన, రాత్రంతా ఆత్మలో మేల్కొని ప్రభా యేసయ్య ప్రభా తండ్రి నాయన ప్రార్థన చేయడానికి కృపను అనుగ్రహించమని ఈ ప్రార్థనని పాసని చేర్చుకొని యేసయ్య కృపగల నామములో మిక్కిలి వినయంగా అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాము మా తండ్రి. Amen. May God bless you all.